ఆచార్య చాణక్యుడు గొప్ప తక్షశిల అధ్యాపకుడు. అతను ఒక సామాన్య బాలుని కూడా రాజ్యాధిపతిగా చేసిన గొప్ప రాజనీతిజ్ఞుడు. ఇతనిని కౌటిల్యుడు అలాగే విష్ణు శర్మగా కూడా చెప్తారు. ఆచార్య చాణక్యుడు రచించిన అర్థశాస్త్రం, నీతిశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. నీతిశాస్త్రంలో ఆచార్య చాణక్యుడు మనిషి జీవితంలో ఉన్న అనేక సంఘటనలకు సంబంధించి అనేక నియమాలు వివరించాడు. అలాగే కొన్ని లక్షణాలున్న స్త్రీలు ఇంట్లో ఉండడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదని, అలాగే సంపద కూడా ఉండదు అని ఆచార్య చాణక్యుడు తెలిపాడు. మనిషి జీవితంలో ప్రతి అంశం గురించి కూడా ఆచార్య చాణక్యుడు నీతిశాస్త్రంలో వివరించాడు. జీవితంలో విజయం సాధించాలంటే ఏం చేయాలో కూడా బోధించాడు. అలాగే మిమ్మల్ని వైఫల్యానికి గురిచేసే అనేక విషయాల గురించి కూడా ఆయన చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా పేదరికానికి కారణమైన కొన్ని అలవాట్ల గురించి కూడా ఆచార్య చాణక్యుడు తన రాజనీతి శాస్త్రంలో వివరించాడు. ఇండ్లలో స్త్రీల స్థితి సరిగ్గా లేకపోతే సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో నివసించదట అని ఆచార్య చాణక్యుడు కూడా అన్నాడు. స్త్రీలను అవమానించినా లేదా వారితో చెడుగా ప్రవర్తించినా కూడా ఆ ఇంటి ప్రజలకు పరువు కూడా ఉండదు అని చాణక్యుడు తెలిపాడు. కాబట్టి ఇంట్లో సంపద నిలవాలంటే ఇంట్లో ఉన్న మహిళలను ఎప్పుడూ కూడా దుసురుగా ప్రవర్తించకూడదు. ఇతరులను మోసం చేయడం, అహంకారం అంటే అలవాట్లు ఉన్న వ్యక్తులకు ఎప్పటికీ కూడా పేదవారిగానే ఉంటారట. మోసం చేసేవారికి కొంతకాలం వరకు డబ్బు ఉండవచ్చు, కానీ ఆ డబ్బు భవిష్యత్తులో వృద్ధి చెందదు అని చాణక్యుడు అంటున్నాడు. కాబట్టి పొరపాటున కూడా ఇతరులకు మోసం చేయకూడదు. మనిషి అహంకారానికి కూడా దూరంగా ఉండాలి. దుర్భాషలాడే వ్యక్తులపై కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదట అని ఆచార్య చాణక్యుడు అంటున్నాడు. ముందు వెనక ఆలోచించకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడే వారిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవట. అటువంటి వారు ఎప్పటికీ కూడా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ విజయం సాధించలేరు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.